కేసీఆర్ పేరు తుడపటమా? నువ్వు చెప్పులు మోసిన నాడు ఆయన ఉద్యమానికి ఊపిరిపోశాడు.
తెలంగాణ రాష్ట్రం సాధించుకొని వారి హక్కులను తెలంగాణ రాష్ట్రంలోనే పరిష్కరించుకుంటారు.
నువ్వు నక్కి నక్కి వెనకనుంచున్న నాడు ఆయన తొక్కుకుంటూ ముందుకు వెళ్ళాడు. నువ్వు పదవుల కోసం పరితపిస్తున్న నాడు ఆయన ఉన్న పదవిని తృణప్రాయంగా వదిలేశాడు.
డిప్యూటీ స్పీకర్ రాజీనామా తీసుకో, నాకు వచ్చినటువంటి శాసనసభ రాజీనామా అయితే తీసుకో, నీ తెలుగుదేశం పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా తీసుకో.
నువ్వు ఉద్యమకారుల మీద గన్ను ఎక్కుపెట్టిన నాడు ఆయన ఉద్యమానికి తన ప్రాణాన్ని పణంగా పెట్టాడు. నువ్వు సాధించుకున్న తెలంగాణను సంపేటందుకు బ్యాగులు మోస్తున్న నాడు ఆయన తెలంగాణ భవిష్యత్తుకు ఊపిరిపోశాడు. చిట్టినాయుడు, నువ్వా కేసీఆర్ పేరును తుడిచేది?
పద్నాలుగు సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత ఈ రాష్ట్రం సాధించబడ్డది అధ్యక్ష. ఇది చరిత్ర. తుడిచేస్తారు అధ్యక్ష దీన్ని.